రామ జయ రామ వియ్యాలో, సిరి సీతారామ వియ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో, శ్రీ సీతారామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ వియ్యాలో, సిరి సీతారామ వియ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో, శ్రీ సీతారామ ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది వియ్యాలో, పేత్తరమస వియ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, సీతారామ ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది వియ్యాలో, పేత్తరమస వియ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, సీతారామ ఉయ్యాలో.
బలలకు వచ్చింది వియ్యాలో, బతుకమ్మ పండుగ వియ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బలలకొచ్చింది వియ్యాలో, బతుకమ్మ పండుగ వియ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బవరావో బావ వియ్యాలో, ధర్మనందన వియ్యాలో.
బావరావో బావ ఉయ్యాలో, ధర్మానందన ఉయ్యాలో.
బవరావో బావ వియ్యాలో, ధర్మనందన వియ్యాలో.
బావరావో బావ ఉయ్యాలో, ధర్మానందన ఉయ్యాలో.
రేపెల్లి వాడన వియ్యాలో, వన్న బలరాముడు వియ్యాలో.
పాడతావా బాగాలి? రేపెల్లి వాడన ఉయ్యాలో, వన్న బలరాముడు ఉయ్యాలో.
రేపెల్లి వాడన వియ్యాలో, వన్న బలరాముడు వియ్యాలో.
రేపెల్లి వాడన ఉయ్యాలో, వన్న బలరాముడు ఉయ్యాలో.
వన్న బలరాముడు వియ్యాలో, వన్న కృష్ణమూర్తి వియ్యాలో.
వన్న బలరాముడు ఉయ్యాలో, వన్న కృష్ణమూర్తి ఉయ్యాలో.
వన్న బలరాముడు వియ్యాలో, వన్న కృష్ణమూర్తి వియ్యాలో.
వన్న బలరాముడు ఉయ్యాలో, వన్న కృష్ణమూర్తి ఉయ్యాలో.
పెళ్లికి బాలు వాళ్ళకు కూతురు వియ్యాలో, పెరిగి ఉన్నదట వియ్యాలో.
వాళ్ళకు కూతురు ఉయ్యాలో, పెరిగి ఉన్నదట ఉయ్యాలో.
వాళ్ళకు కూతురు వియ్యాలో, పెరిగి ఉన్నదట వియ్యాలో.
వాళ్ళకు కూతురు ఉయ్యాలో, పెరిగి ఉన్నదట ఉయ్యాలో.
మనకు కొడుకైన వియ్యాలో, వెదిగి ఉన్నాడు వియ్యాలో.
మనకు కొడుకైన ఉయ్యాలో, వెదిగి ఉన్నాడు ఉయ్యాలో.
మనకు కొడుకైన వియ్యాలో, వెదిగి ఉన్నాడు వియ్యాలో.
మనకు కొడుకైన ఉయ్యాలో, వెదిగి ఉన్నాడు ఉయ్యాలో.
కళ్యాణానికి బాలుడు వియ్యాలో, కలిగి ఉన్నాడు వియ్యాలో.
కళ్యాణికి బాలుడు ఉయ్యాలో, కలిగి ఉన్నాడు ఉయ్యాలో.
కళ్యాణానికి బాలుడు వియ్యాలో, కలిగి ఉన్నాడు వియ్యాలో.
కళ్యాణానికి బాలుడు ఉయ్యాలో, కలిగి ఉన్నాడు ఉయ్యాలో.
పెళ్లికి బాలుడు ఉయ్యాలో, పెరిగి ఉన్నాడు ఉయ్యాలో.
పెళ్లికి బాలుడు పెరిగి ఉన్నాడు ఉయ్యాలో.
మా మా అన్న దగ్గరికి ఉయ్యాలో నేను పోయత్త ఉయ్యాలో.
మాయన్న దగ్గరికి ఉయ్యాలో నేను పోయత్త ఉయ్యాలో.
మా అన్న దగ్గరికి ఉయ్యాలో నేను పోయత్త ఉయ్యాలో.
మాయన్న దగ్గరికి ఉయ్యాలో నేను పోయత్త ఉయ్యాలో.
నా గర్భమందున ఉయ్యాలో కొడుకు పుట్టినాడు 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 ఉయ్యాలో.
అన్న గర్భమందు ఉయ్యాలో వాడి బిడ్డ పుట్టే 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 ఉయ్యాలో.
పొయ్యిరావు సుభద్ర ఉయ్యాలో పొయ్యిరావే తల్లి ఉయ్యాలో.
పోయిరావు సుభద్ర ఉయ్యాలో పోయిరావు తల్లి ఉయ్యాలో.
పొయ్యిరావు సుభద్ర ఉయ్యాలో పొయ్యిరావే తల్లి ఉయ్యాలో.
పోయిరావు సుభద్ర ఉయ్యాలో పోయిరావు తల్లి ఉయ్యాలో.
అప్పుడు సుభద్ర ఉయ్యాలో అన్నగారి అప్పుడు సుభద్ర ఉయ్యాలో అన్నగారి మేడకు ఉయ్య
అప్పుడు సుభద్ర ఉయ్యాలో మెన్నగారి మేడకు వాయ ఉయ్యాలో.
మేడకు అప్పుడు సుభద్ర ఉయ్యాలో అన్నగారి మేడకు ఉయ్యాలో.
అప్పుడు సుభద్ర ఉయ్యాలో వన్నగారి మేడకు ఉయ్యాలో.
అన్నరావా వన్నవి ఎన్నడూ రానిది రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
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 మాయన్న వైతనే ఉయ్యాలో రచ్చమీన సాల ఉయ్యాలో.
మాయన్న వైతనే ఉయ్యాలో రస మీద సల ఉయ్యాలో.
రచ్చమీన సాల ఉయ్యాలో వన్న గుర్తున్నాడు ఉయ్యాలో.
రస మీద సల ఉయ్యాలో వన్న కూర్చున్నాడు ఉయ్యాలో.
నా యొక్క రాకట ఉయ్యాలో వన్నయ్య చూసిండు ఉయ్యాలో.
నా యొక్క రాకట ఉయ్యాలో వన్న చూసిండు ఉయ్యాలో.
నా యొక్క రాకట ఉయ్యాలో వన్నయ్య చూసిండు ఉయ్యాలో.
నా యొక్క రాకట ఉయ్యాలో వన్నయ్య చూసిండు ఉయ్యాలో.
ఎన్నడూ రానిది ఉయ్యాలో నా చెల్లె సుభద్ర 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 ఉయ్యాలో.
నా చెల్లె సుభద్ర ఉయ్యాలో నా మేడ కత్తుంది ఉయ్యాలో.
నా చెల్లె సుభద్ర ఉయ్యాలో నా మేడ కస్తుంది ఉయ్యాలో.
నా సెల్ల సుభద్ర ఉయ్యాలో నా మేడ కత్తుంది ఉయ్యాలో.
నా సెల్ల సుభద్ర ఉయ్యాలో నా మేడ కస్తుంది ఉయ్యాలో.
అప్పుడు వన్నిగా ఉయ్యాలో కళ్ళకు నీళ్ళిచ్చే ఉయ్యాలో.
అప్పుడు అన్నేమ ఉయ్యాలో కళ్ళకు నిలిచే ఉయ్యాలో.
అప్పుడు వన్నయ్య ఉయ్యాలో కళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో.
అప్పుడు అన్నయ్య ఉయ్యాలో కళ్ళకు నిలిచే ఉయ్యాలో.
రసమీన రస రసబల్ల మీన ఉయ్యాలో కూసుండు సుభద్ర ఉయ్యాలో.
రసబల్ల మీద ఉయ్యాలో కూకుండు సుభద్ర ఉయ్యాలో.
రసబల్ల మీన ఉయ్యాలో కూసుండు సుభద్ర ఉయ్యాలో.
రసపీఠ రసపీఠ మీద ఉయ్యాలో కూకుండు సుభద్ర ఉయ్యాలో.
కూసుండే పళ్ళుగా ఉయ్యాలో వెగ్గిరపు పళ్ళు ఉయ్యాలో.
కూసుండే పనులు కాదు ఉయ్యాలో ఎగిరాపు పనులు ఉయ్యాలో.
కూసుండే పళ్ళుగా ఉయ్యాలో వెగ్గిరపు పళ్ళు ఉయ్యాలో.
కూసుండే పనులు కాదు ఉయ్యాలో ఎగిరపు పనులు ఉయ్యాలో.
శీఘ్రము పళ్ళేమ ఉయ్యాలో శీఘ్రం తెలుపు మా ఉయ్యాలో.
ఎగ్రము పనులేమో ఉయ్యాలో శీఘ్రముగా తెలుపు మా ఉయ్యాలో.
శీఘ్రం పళ్ళేమ ఉయ్యాలో శీఘ్రం తెలుపు మా ఉయ్యాలో.
ఎగ్రము పనులేమో ఉయ్యాలో శీఘ్రముగా తెలుపు మా ఉయ్యాలో.
అన్నరామ వన్న ఉయ్యాలో బలరామమూర్తి ఉయ్యాలో.
వన్నరా భవన్న ఉయ్యాలో బలరామమూర్తి ఉయ్యాలో.
అన్నరామ వన్న ఉయ్యాలో బలరామమూర్తి ఉయ్యాలో.
వన్నరా భవన్న ఉయ్యాలో బలరామమూర్తి ఉయ్యాలో.
పెళ్లికి బాలుడు ఉయ్యాలో పెరిగి ఉన్నాడు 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 ఉయ్యాలో.
కళ్యాణానికి బాలుడు ఉయ్యాలో కలిగి ఉన్నాడు ఉయ్యాలో.
కళ్యాణానికి బాలుడు ఉయ్యాలో కలిగి ఉన్నాడు ఉయ్యాలో.
నీ గర్భమందున ఉయ్యాలో బిడ్డ పుట్టిందని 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 ఉయ్యాలో.
నా గర్భమందున ఉయ్యాలో కొడుకు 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 పుట్టిందని ఉయ్యాలో.
నా యొక్క కొడుకు ఉయ్యాలో నీ యొక్క బిడ్డను ఉయ్యాలో.
నా యొక్క కొడుకు ఉయ్యాలో నీ యొక్క బిడ్డను ఉయ్యాలో.
నా యొక్క కొడుకు ఉయ్యాలో, నీ యొక్క బిడ్డని ఉయ్యాల.
నా యొక్క కొడుకు ఉయ్యాలో, నీ యొక్క బిడ్డని ఉయ్యాల.
ఇత్తవాని నేను ఉయ్యాల, ఆశ పెట్టుకున్న ఉయ్యాల.
ఇత్తవాని నేను ఉయ్యాలో, ఆశ పెట్టుకున్న ఉయ్యాల.
ఇత్తవాని నేను ఉయ్యాల, ఆశ పెట్టుకున్న ఉయ్యాల.
ఇత్తవాని నేను ఉయ్యాలో, ఆశ పెట్టుకున్న ఉయ్యాల.
పప్పనానికి సాల ఉయ్యాల, నేను వత్తి వన్న ఉయ్యాల.
పప్పనానికి సాల ఉయ్యాలో, నేను వత్తి నన్న ఉయ్యాల.
పప్పన్నానికి ఉయ్యాల, నేను వత్తి వన్న ఉయ్యాల.
పప్పనానికి నేను ఉయ్యాలో, నేను వత్తి నన్న ఉయ్యాల.
సబ్బరా సెల్లల ఉయ్యాల, సెల్ల సుభద్ర ఉయ్యాల.
కొబ్బర సెల్లల ఉయ్యాలో, సెల్ల సుభద్ర ఉయ్యాల.
సెల్లరావ సెల్ల ఉయ్యాలో.